ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన P4 కార్యక్రమానికి సంఘం నేతాజీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ వెంకటేశ్వర్లు రెడ్డి ముందుకొచ్చారు. కళాశాలలో డిగ్రీ విద్యార్థినులకు తన సొంత ఖర్చులతో ఉచిత హాస్టల్ వసతి ఏర్పాటు ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vikrama Simhapuri university vice chancellor professor Allam Srinivasarao పాల్గొని ఉచిత హాస్టల్ వసతి కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కరస్పాండెంట్ ఇటువంటి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఆయన అన్నారు. విద్యార్థులు ఇటువంటి వసతులను సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు వెతికే వారిలాగా కాకుండా ఇచ్చేవారిలాగా తయారవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో CI Vemareddy, MPDO Shalet, SI Rajesh, TDP మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కాకు మధుసూదన్ రావు, పిట్టు పట్టాభిరామిరెడ్డిలు పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల నుంచి బయటకు వచ్చే విద్యార్థులు జాబ్ సీకర్స్ కన్నా జాబ్ ప్రొవైడర్స్గా మారాలి. అంటే జాబు కావాల్సిన వ్యక్తిగా బయటకు రావడం కన్నా జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలి. జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలన్నప్పుడు విద్యార్థులు ఇలాంటి ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకొని సబ్జెక్టుకు సంబంధించిన ఫండమెంటల్స్లో మంచి స్ట్రాంగ్గా తయారైతే ఈ నూతన విద్యా విధానంలో ఉన్న అడ్వాంటేజ్ ప్రకారంగా ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏ సబ్జెక్ట్కైనా వెళ్ళొచ్చు కాబట్టి విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి. సో ఒక స్టేజ్లో ఫండమెంటల్స్ బాగా చదువుకొని ఆ ఫండమెంటల్స్ ద్వారా వినూతనంగా ఆలోచించడం మొదలెడితే స్టార్టప్స్ వస్తాయి. స్టార్టప్స్ నుంచి స్లోగా ఎంటర్ప్రెన్యూరర్ కింద కన్వర్ట్ అయితే, ఒక ఎంటర్ప్రెన్యూరర్ బయటకు వచ్చాడంటే తను ఉద్యోగం వేరే దగ్గర నుంచి తీసుకోవడం కాకుండా తనే ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉంటాడు. సో ఈ విధంగా ఈ నూతన విద్యా విధానం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ నుంచి భారత ప్రభుత్వం లేదా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది ఏంటంటే, విద్యార్థులు బయటకు వచ్చేటప్పుడు జాబు అడిగే వాళ్ళలా కాకుండా జాబు ఇచ్చే వాళ్ళలాగా కావాలి. సో ఇప్పుడు ఈ మేనేజ్మెంటు ఉచిత హాస్టల్ వసతి బాలికలకు ఇస్తున్నారు కాబట్టి బాలికలు ఈ ఫెసిలిటీని బాగా సద్వినియోగపరచుకొని భవిష్యత్తులో ఉద్యోగాలు ఇచ్చే వ్యక్తుల్లాగా ఈ కళాశాల నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాను. ఈ P4 partnership కింద ఇలా ఉచిత వసతిని ఏర్పాటు చేస్తున్న మేనేజ్మెంట్ను అభినందిస్తున్నాను.